Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే మనము పొంగనాలు చేసుకోబోతున్నాం. ఇదిగోండి, కొద్దిగా ఆవాలు, పచ్చని పప్పు పచ్చని పప్పు కరివేపాకు వద్దుండు, నా మొహం మీద పడుతుంది. తర్వాత వచ్చేసిందే ఒక రెండు ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి మిక్సీకి పట్టేసుకుంటాను దోస్తులు, ఎందుకంటే పిల్లలు ఉండేది కదా. ఈ పిల్లలు ఏమవుతుందంటే మిరపకాయలు అలాగా తినేస్తారు, ఒక్కొక్కసారి మంట అని ఏడుస్తారు కదా. దానికోసం ఇలాగ మిక్సీకి పట్టేసామనుకోండి తెలియదు అనమాట. టేస్ట్ కూడా సరిపోతుంది కదా, కరెక్ట్గా స్పైస్ ఉంటుంది కదా. అందువల్ల కొద్దిగా కరివేపాకు వేసాను. ఇవి వాడనివ్వాలి బాగా, వాడనివ్వాలి. ఇంకా ఇదిగోండి, పిండి అయితే ఇక్కడ తీసి పెట్టాను అనమాట. మా పాప చూడాలండి ఎలా చేసిందో పిండిని. ఇందులో కొద్దిగా ఉప్పు సాల్ట్ వేసాను అంతే. ఉప్పు సాల్ట్ రెండు ఒకటేనబ్బా, ఉప్పు సాల్టు అంటున్నా, సోడా అనబోయి ఉప్పు సాల్టు అని చెప్తున్నా, సరిపోయింది కదా. ఇదిగోండి, ఇదైతే వాడుతుంది, కొంచెం వాడాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇది వాడాలి. దీంట్లో కొద్దిగా కొద్దిగా ఏం కాదు, పసుపు వేసుకోవచ్చు, పర్లేదు. ఇదిగోండి పసుపు, పసుపు వేసాను కదా, పసుపు వేసాను. ఆల్రెడీ పిండిలో మనం కొంచెము ఉప్పు వేసాం కాబట్టి సాల్ట్ అందులో వేసిన కాబట్టి ఇక్కడ కొంచెం ఘాటు పోవడానికి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసి ఇవి వాడాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఉంటే, మా ఇంట్లో కొత్తిమీర లేదు. ఇంకా బయట ఫుల్ వర్షం పడుతుంది త్రీ డేస్ నుంచి, కాబట్టి నేనైతే బయటికి వెళ్ళి తెచ్చే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. ఉన్నదాంతో సర్దుకోవడమే, ఉన్నదాంతో సర్దుకొని అలా తినేయడమే నా పని. మీ పని ఎలానో మరి, మీరు లేకపోతే అంగడికి వెళ్ళి తెచ్చుకుంటారా? నేనైతే ఏది ఉంటే దాంతో మాత్రం అలాగ సర్దుకునేస్తాను. ఉప్పు సాల్ట్ కొంచెం తక్కువ వస్తుంది అనిపించింది, ఘాటు వస్తుంది, అందుకే ఇంకొక చిటికె అట్లా యాడ్ చేశాను. ఇంకేమైంది దోస్తులు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, ఉంది కానీ నేను వేయలే.
ఇందులో ఘాటు వస్తుంది. అడ్జస్ట్ ఫ్యాన్ పనిచేయట్లేదు. అదిగోండి, అడ్జస్ట్ ఫ్యాను పనిచేయట్లేదు. అందువల్ల నేను అడ్జస్ట్ ఫ్యాను వేసినా కానీ అది తిరగడంలే, అందుకనేసి నాకు ఘాటు వస్తుంది. ఇదిగోండి, ఇది కొంచెం వాడినిచ్చిన తర్వాత నాకు ఇందులో ఈ పప్పులు ఉన్నాయి కదా, పల్లీల పప్పులు, ఇవి వేయడం అంటే నాకు ఇష్టం. ఎందుకంటే తినేటప్పుడు అలా పంటి కిందకి తగులుతూ ఉంటే నాకు బాగా అనిపిస్తుంది. అట్లా నేను ఎప్పుడు పొంగనాలు చేసినా నేను కొంచెం పల్లీలు అయితే వేయించుకొని పొట్టు తీసుకొని వేసుకుంటాను. మీలో ఎంతమంది అలా వేస్తారు? వేస్తారా ఎవరైనా ఇంతటికి? నేనైతే వేస్తాను. ఓకే, వీడియో లెంత్ అయిపోతుంది కదా, వాడిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే బాగా వాడింది. ఇప్పుడు దీన్ని ఎత్తి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పట్టుకున్నాను. అడ్జస్ట్ ఫ్యాను పని చేయట్లేదు దోస్తులు, ఏం చేద్దాం? కొంచెం వీడియోస్ చూడండి అబ్బా, మరీ దారుణంగా అస్సలు చూడడమే మానేశారు. కొంచెం చూడొచ్చు కదా. షార్ట్ వీడియోస్ మాత్రం చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ కూడా కొంచెం చూడండి. కొంచెం చూసి లైక్ చేయొచ్చు కదా. ఎవరు చూస్తున్నారో అలానే కొంచెం కామెంట్ కూడా చేయొచ్చు కదా. చూసిన వాళ్ళు కూడా ఈ మాత్రం మాకు తెలీదా మీరేంది చెప్పేది అన్నట్టుగా అలా చూసి వదిలేస్తున్నారు. నేను మీ వీడియోస్ ఆల్రెడీ చూస్తున్నాను కదా దోస్తులు, మీరు కూడా కొంచెం చూడొచ్చు కదా. ఉండండి, అక్కడ పొంగనాలు పెనుము పెట్టేసామనుకో వేడవుతూ ఉంటుంది. అది వేడయ్యే లోపల మనము ఆ పిండి కలుపుకోవచ్చు కదా. ఇది పొంగనాల పెనుము అంటాం మేమైతే పొంగనాలకి. ఘాటు నీకెందుకు ఉండ ఊరికే. ఇదిగోండి, పిండి అయితే కలిపేసుకున్నాను. ఇందాక చెప్పాను కదా పప్పులు ఉంటే నాకు ఇష్టమని, అందుకే పప్పులు వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలా పల్లీలు వేసుకోవడం ఇష్టం చెప్పండి. మరీ లెంతీగా కాకుండా ఒకసారి పొంగనాలు వేసిన తర్వాత చూపి మరీ లెంతీగా కాకుండా ఒకసారి పొంగనాలు వేసేసి తర్వాత వీడియో ఆఫ్ చేసేస్తానులేండి. మరి మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా. ఆల్రెడీ వీడియోలు బోర్ కొట్టినట్టే ఉన్నారు మీకు, కాకపోతే చూడట్లేదు కదా. చూడొచ్చు కదా.
చూడొచ్చు కదా కొంచెం వీడియోస్ కొంచెం చూడండి అబ్బా, వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి, కొంచెం చూడొచ్చు కదా, కొంచెం చూడండి అబ్బా, రిక్వెస్ట్గా చెప్తున్నాను కదా. ఇదిగోండి పిండి అయితే ఇలా వేసుకోవడమే. దీనికి ఇంతకుముందు ఈ పెనంని ఈ పొంగనాల్ని తిప్పించుకోవడానికి ఒక స్పూన్ ఇచ్చి ఉన్నారు, అది ఎక్కడో పడిపోయింది దోస్తులు. ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా, నైఫ్తో తీస్తాను, నైఫ్తో దాన్ని రివర్స్ చేస్తాను నేను. తెలివితేటలు ఎక్కువైపోయినాయి. ఆ ఫ్యాన్ లేకపోవడము, పోపు పెట్టిన ప్రతిసారి ఇలాగా దగ్గు కామన్ అయిపోయింది. ఇంకోండి ఇలాగా ఇలాగ టర్న్ చేసుకోవడమే, అన్నీ ఇలాగ టర్న్ చేసుకోవాలి. దీనికంటూ ఒక స్పూన్ ఇచ్చారు అప్పుడు, అది నేను ఎక్కడో మిస్ చేసేసాను. మిస్ చేసేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఇదే నాకు ఆ స్పూన్ అయిపోయింది. ఇలాగ అన్నీ తిప్పించుకోవాలి. నేను వీడియో తీస్తున్నాను కదా, పెనుము కదులుతుంది. అమ్మా అది పక్కకి పోతున్నాయి కూడా, వీడియో ఒక చేతిలో ఉంది కాబట్టి, లేదంటే పెనుముని పట్టుకొని తీసేదాన్ని. ఇదిగోండి ఈ చేతిలో ఫోన్ ఉండడం వల్ల ఇది ఇలాగ అయ్యింది, లేదంటే బాగొచ్చేది. టేస్ట్ అయితే బాగుంటాయి, ట్రై చేయండి. మేమైతే పొంగనాలనే అంటాము, ఇంకొక పేరు ఏదో చెప్పారే మార్నింగు, ఏదో పేరు చెప్పారు, ఏం చెప్పారు రాజు మర్చిపోయినాను.
లైవ్లో మేము ఎందుకుంటాం, మా పని చేసుకుంటూ ఉంటాము.
లేదు నువ్వు కూడా విన్నావు.
సుగుండు రాలేదు అంటారు.
కాదబ్బా, మార్నింగ్ లైవ్లో వేరే ఏదో పేరు చెప్పారు, నేను మర్చిపోయానే. ఏం పేరు చెప్పారు ఎవరికైనా గుర్తుందా? ఇదో రెడీ అయిపోయినాయి, ఇటుపక్క అటుపక్క సేమ్ ఒకే కలర్.
ఎవరన్నా గుర్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదో నా కొడుకు చెప్పాడు కదా, మీకు ఎవరికైనా మార్నింగ్ మీరు చెప్పిన పేరు గుర్తుంటే అంట కామెంట్ చేయండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఇదో అంతే, ఇంకా తినేయడమే. ఓకేనా? Thank you for watching my channel అండి. Bye friends. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మన ఛానల్ని కనుక ఫాలో అయ్యేటట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, కొంచెం లైక్ చేయండి, వీడియోస్ చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye friends.